ఇది చరిత్ర చెప్పి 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 అలసిపోయిన సత్యం. అయినా కూడా వీళ్ళకి బుద్ధి రాదు. వీళ్ళకి ఒకటే బుద్ధి, వీళ్ళు చెప్పే లాంగ్వేజ్లోనే వీళ్ళకి చెప్పాలి.
సార్ సార్ కాశ్మీర్ ఆపరేషన్స్లో సార్ నాకు చాలా కీలకమైన అంశం, ఎందుకంటే మీరు డైరెక్ట్గా ఉన్నారు అక్కడ ఫీల్డ్లో 4 ఏళ్ళు different battles you might have faced.
రెండో విషయం మీరు చెప్పారు, చాలా మంచి విషయం. రెడ్
అంటే ఒక రాష్ట్రేతర వ్యక్తిగా అక్కడికి వెళ్ళినప్పుడు దాన్ని ముందర అవగాహన చేసుకొని ఆకళింపు చేసుకొని టెర్రరిస్టులను అడ్రస్ చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. దానికి ఆత్మస్థైర్యంతో పాటు వ్యూహాలు ఉండాలి, ఎత్తుగడలు ఉండాలి. ఎలాగో ఈరోజు పదవీ విరమణ చేసినా దేశం పట్ల మీకున్న అంకిత భావంతో మీరు మళ్ళీ ఒకవేళ అలాంటి ఆపరేషన్స్ ఏమన్నా మీరు లీడ్ చేయండి, లేకపోతే పార్టిసిపేట్ చేయండి, మీ సహకారం కావాలని గవర్నమెంట్ అడిగితే ఇవాళ అలాంటి వార్ లైక్ సిచ్యుయేషన్, వార్ వస్తుందని కాదు నేను అనేది, వార్ లైక్ సిచ్యుయేషన్ ఉంది, మీ సర్వీసెస్ కావాలి అంటే మీరు ముందుకు వస్తారా?
వాళ్ళు అడగాల్సిన పని లేదు సార్. నేను ఇప్పుడు మీ ముఖంగా చెప్తున్నా, వాళ్ళు అడగాల్సిన పని లేదు. నాకు నా దేశం గురించి నేను రక్తం ఆల్రెడీ ఇచ్చాను, ప్రాణం ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నానని ప్రజాముఖంగా మీ ముఖంగా తెలియజేస్తున్నాను. First point. రెండో పాయింట్ మీరు చెప్పారు అప్పుడు, ఇది మన రెడ్ అది
బోల్డని ఆపరేషన్స్ క్యారీ అవుట్ చేశారు, వాటి అసలు అంటే వాళ్ళని స్టడీ చేసి ఉంటారు. బోల్డని టెర్రరిస్టులు కూడా పట్టుకున్నప్పుడు కొందరు హతమై ఉంటారు, కొందరిని పట్టుకున్నప్పుడు ఇంటరాగేట్ చేసి ఉంటారు. ఇంటరాగేషన్లో అసలు వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉండేది, వాళ్ళు ఏం మాట్లాడేవాళ్ళు సార్?
నాకు తెలిసింది. నేను ఏ ఛత్తీస్గఢ్ లేదా మన తెలంగాణ ఆంధ్రలో కొంతమంది లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిస్ట్ వాళ్ళని పట్టుకున్నప్పుడు చూసింది, వీళ్ళని పట్టుకున్న చూసింది, రెండు కామన్ పాయింట్లు ఉన్నాయి. ఒకటి, ఈ దేశంలో గవర్నెన్స్ ఫెయిల్ అయినందువల్ల మిస్డైరెక్టెడ్ యూత్ అట్రాక్ట్ అవుతున్నారు. అంటే వీళ్ళు అట్రాక్ట్ కాకుండా ఉండాలంటే మనం గవర్నెన్స్ సిస్టమ్ని బాగా చేయాలి. Number 2, we must always have very tough law, very tough execution, but at the same time a human touch while we do it. మీరు ఇన్వాల్వ్ కాకూడదు. మీరు అంటే పోలీస్ ఆఫీసర్స్ని,
ఒకే ఒక ప్రశ్న సార్, ఉగ్రవాదులతో హ్యూమన్ టచ్ ఏంటి సార్?
చెప్తున్నాను, ఉగ్రవాదులతో హ్యూమన్ టచ్ అంటే మీరు ఉగ్రవాది కాకూడదు, అది చెప్పి మీరు ఉగ్రవాది కాకూడదు, మీరు మైండ్ ఎప్పుడు పోగొట్టుకోకూడదు. మీరు have to be very very clear. A general who loses his emotions will not be fit to lead. Munir is an example. లేకపోతే ఆర్మీ యూనిఫామ్ వేసుకుని ఎవడన్నా టూ నేషన్ థియరీ మాట్లాడతాడా? It's a failed. 25 కోట్ల ముస్లిమ్స్ని అతను ఒక్క మాటని 25 కోట్ల భారతీయ ముస్లిమ్స్ని అతను ఎండేంజర్ చేశాడు. ఆ స్టేట్మెంట్ వల్ల ఈ రోజున చాలా మంది మన మైనారిటీ లీడర్లందరూ కూడా సభలు సమావేశాలు పెట్టి ఈ బ్లాక్ కట్టుకొని చేస్తున్నారు. ఈ భయం మనం ఏదో చేస్తామని కాదు, అతనన్న స్టేట్మెంట్ వీళ్ళు కనుక ఇది చేయకపోతే అతనన్న స్టేట్మెంట్ వీళ్ళు ఉంటారన్న ఉద్దేశంతో చేశారు అది. కాబట్టి నాకు అనిపిస్తున్నది. కాకపోతే వీళ్ళలో చాలా మంది మంచి వాళ్ళు ఉంటారు, నేను కాదంట్లా. కానీ మునీర్ అనే వ్యక్తి ఆర్మీ యూనిఫామ్కి ద్రోహం చేశాడు సార్.
అలాంటి ఉగ్రవాది కనుక ఒక ఆర్మీ లీడర్ అయితే ఆ ఉగ్రవాదానికి ఏ రోజు సొల్యూషన్ రాదు. మీరు ఆంధ్రలో చూశారు, ఆంధ్రాలో ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. ఆంధ్ర అండ్ తెలంగాణలో మన పోలీసు వ్యవస్థ చాలా నీట్గా లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం సమస్యని స్టార్ట్ చేసింది, మైత్రి సంఘాలు పెట్టింది. నేను ఇక్కడ పనిచేసి అక్కడికి వెళ్ళాను, బెంగాల్లో పనిచేశాను, ఆంధ్ర ఛత్తీస్గఢ్ బార్డర్లో పనిచేశాను, మావోయిస్ట్ ఏరియాలో టెర్రర్ లెఫ్ట్. ఈ నాలెడ్జ్ అంతా తీసుకెళ్ళి అక్కడ పనిచేసినందువల్ల చాలా బ్రహ్మాండమైన రిజల్ట్స్ తీసుకొచ్చాము. చాలామంది వెళుతూ వెళుతూ నాన్ సీరియస్ మిలిటెంట్స్గా ఉంటారే, వాళ్ళని టెర్రరిస్ట్గా మనం చేయలే, వాళ్ళని మళ్ళీ బ్యాక్ సైడ్ తీసుకొచ్చి మెయిన్ స్ట్రీమ్లో కలిపాం. వాళ్ళకి నేను సప్లై చేయించేవాడిని, వాళ్ళకి లైసెన్స్ ఇచ్చి వాళ్ళే మాకు బ్రెడ్ అది సప్లై చేశారు. చాలా మందికి నేను ఇంకోటి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు పర్మిషన్ ఇస్తే. జగద్గురువులు సరే మన శంకరాచార్య జగద్గురువులు జయేంద్ర సరస్వతి గారు, వారు మా ఇంట్లో 7 రోజులు ఉన్నారు. ఒక ఉమర్ అబ్దుల్లా గారితో మాట్లాడి నేను దాదాపు 2000 సంవత్సరాల తర్వాత ఒక 400 పండిట్ చేత ఎగ్జామ్ చేయించారు. వారు 7 రోజులు ఉన్నారు. వాడు వెళ్ళిపోయేటప్పుడు వారి డ్రైవరు ఒక అతను లోకల్ మన ముస్లిం బ్రదర్ కాశ్మీర్ నుంచి, అతను బాధలు గమనించి వారు నాకు చెప్పి కంచి కామకోటి పీఠం నుంచి 5 లక్షల రూపాయల వరకు పైచీల వరకు పంపించి ఒక టాటా సుమో కొనిపించి అతని కొడుక్కి ఆ హెల్ప్ చేశారు. ఇది చరిత్ర తెలియదు, నేను చెప్తున్నాను మీకు ఈరోజు. ఒక కంచి కామకోటి పీఠం పీఠాధిపతి ఆయన ఈ హెల్ప్ చేశారు. ఇలా చాలా మంది చాలా హెల్ప్ చేశారు. నన్ను బ్యాంక్ ఆఫ్ అమెరికా నుంచి కూడా పీపుల్ని పిలిపించి నేను చేయించాను. మీకు ఒకటి.